అందరికీ నమస్కారం అండి. ఒకటవ తరగతి తెలుగు తోట పద్య రత్నాలు. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకురాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకురాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెపుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెపుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ.
నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును. స్థానబలిమిగాని తన బల్మిగాదయా విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును. స్థానబలిమి కాని తన బల్మిగాదయా విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను నన్నదానము గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు. ఎన్న గురుని కన్న ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను నన్నదానము గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు. ఎన్న గురుని కన్న ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందున పరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు. నితరులెరుగకున్న నీశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందున పరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు. నితరులెరుగకున్న నీశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. Thank you very much అండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you very much. Thank you.